అండ్ వన్ మోర్ వీడియో నేను చూసింది సేవ్ చేసుకున్న హ్యావ్ యూ హర్డ్ ద నేమ్ ఆఫ్ ఎయిర్సెల్ సెల్ టెలికామ్ కంపెనీ ఎయిర్సెల్ టెలికామ్ కంపెనీ అనే నేమ్ ఎప్పుడైనా విన్నారా ఆ దానికి సంబంధించిన ఫౌండర్ ఏమంటున్నారంటే ఐ వాస్ ఫోర్స్డ్ బై దెన్ యూపీఏ గవర్నమెంట్ టు సెల్ మై సక్సెస్ఫుల్లీ రన్నింగ్ కంపెనీ ఎయిర్సెల్ టు ఏ పర్టిక్యులర్ పర్సన్ గ్రోయింగ్ బిజినెస్ వాజ్ డిఫికల్ట్ దెన్ నౌ ఎల్ నాట్ హ్యావ్ చేంజ్డ్ నో ప్రెజర్ ఆన్ ఎనీ బిజినెస్ మ్యాన్ బై గవర్నమెంట్ యూపీఏ హయాంలో ఎయిర్ సెల్ అనేది చాలా లాభాల బాటలో వెళ్తున్నప్పుడు యాజ్ ఎ ఫౌండర్గా నేను చాలా ఆనంద సమయంలో ఉన్నప్పుడు ఆ సక్సెస్ఫుల్ ఫేజ్లో సడన్గా నా మీద ఒక ప్రెజర్ వచ్చింది ఇది ఒకటికి నువ్వు అమ్మేయాలి అని చెప్పి అలాగే అమ్మాల్సి వచ్చింది కానీ ప్రస్తుత ప్రభుత్వం మాత్రం ప్రస్తుత ప్రభుత్వంలో అలాంటి కఠినమైనటువంటి దాన్ని ఏమంటారు బలవంతాలు లేవు అలాంటి ఫ్రీ ఫ్రీ స్పేస్ ఉంది ఇక్కడ బిజినెస్కి అని చెప్పేసి ఎయిర్సెల్ ఫౌండర్ చెప్తూ ఉన్నారు just made a party sum of. So you lost. How much money did you make out of air, sir? I just made a party sum of 3,400 crore. If I would have sold it to ATT, I would have got 8 billion. Why didn't you sell it? I can't. Why? Because India is not like this. Today, no one can pressurize you. But earlier it was like that? Uh, absolutely. So there was pressure? Yeah that you should sell the company to a particular person so There was a pressure to sell the business because you were becoming big? Yes and anyway I feel happy but, but it's in... okay, it's all old stories Yeah, so in yeah. India earlier if you build a large business uh, Yeah, that is 10 years back ah, 10 years back. Now you build a business no one can pressurize you Really? Yeah Now it is live. At that పారిశ్రామికవేత్తలు కానీ బిజినెస్ మ్యాన్స్కి ఎంత స్వేచ్ఛాయుత వాతావరణం ఉందో ఈయన మాటల ద్వారా మనకు అర్థమవుతూ ఉంది కానీ మన సుఖాలు మేధావులకి తెలియదు